ఇంటి కోసం వాస్తు చిట్కాలు కొన్ని. ఇంటి బయట లేదా ఇంటి లోపల తూర్పు దిశలో చెత్త కుప్పలు వేస్తే దరిద్రం ఏర్పడుతుంది. తూర్పు దిక్కున ఇంటికంటే ఎత్తుగా చెట్లను పెంచితే ఏ తప్పు చేయకపోయినా నేరస్తుడి స్థానంలో నిలబడతారు. బరువైన వస్తువులను తూర్పు దిక్కున పెడితే ఇంట్లో అశాంతి నెలకొంటుంది. ఇంటి ఆగ్నేయ దిశ మిగతా అన్ని దిక్కుల కంటే ఎత్తుగా ఉంటే ఆ ఇంట్లోని వారందరికీ అనారోగ్యం. ఆగ్నేయ దిశలో బావి లేదా నీరు నిల్వ ఉంటే గృహంలో నివసించే వారికి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, అప్పులు పాలవుతారు. ఇల్లు కట్టుకున్న భూమి త్రిభుజాకారంలో ఉండి ఆగ్నేయంలో శిఖరం ఉంటే అగ్ని విపత్తు ఉంటుంది. ఉత్తరాది కంటే దక్షిణాదిలో ఎక్కువ ఖాళీ స్థలం ఉంటే ఇంటి యజమానికి వయసు ప్రభావ సమస్యలు ఉండవచ్చు. దక్షిణ దిశలో మంచి బోర్వెల్ లేదా నీటి వనరు ఉంటే ప్రమాదం జరగవచ్చు. నైరుతి దిశకు సమీపంలో తలుపులు ఉంచినట్లయితే అది ఎల్లప్పుడూ ప్రమాదాన్ని ఆహ్వానిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం ఎప్పుడూ నైరుతి దిశలో ఉండకూడదు. ముఖ్యంగా ఆ దిశలో గేటు పెట్టకూడదు. వంటగది నైరుతిలో ఉంటే సమస్య ఉంటుంది. ఈశాన్య దిశలో కొంత ఖాళీ స్థలం ఉండాలి. ఈశాన్యంలో ఇబ్బందులు రాకుండా ఉండేందుకు స్వస్తిక్ లేదా ఓం చిహ్నాలను ఉపయోగించడం మంచిది. ఇంటి మధ్య గోడను తూర్పు నుండి పడమరకు విభజించినట్లయితే అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంటిని ఉత్తరం నుండి దక్షిణం వరకు విభజించి గోడను నిర్మిస్తే అది జీవితంలో చీకటిని కలిగిస్తుంది. ఇంటి లోపలికి తూర్పు దిశ నుంచి గాలి వెలుతురు వచ్చేలా చూసుకోవాలి. వీలైనంత వరకు తూర్పు, ఉత్తర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈశాన్యం, నైరుతి మూలల్లో సున్నా ఆకారపు వస్తువును ఉంచకూడదు. ముందు తలుపు వీలైనంత వరకు ఉత్తరం లేదా తూర్పు వైపు ఉండాలి. తలుపు ఈశాన్య దిక్కులో ఉంటే శుభప్రదం. ఇంటి తలుపు ఎట్టి పరిస్థితుల్లోనూ నైరుతి దిశలో ఉండకూడదు. ఒక తలుపు మరొక తలుపుకు ఎదురుగా ఉండకూడదు. మెట్లు తూర్పు, ఆగ్నేయం లేదా ఉత్తర వాయువ్యంలో ఉండాలి.